అందరికీ నమస్తే అండి. రాజధాని పనుల పునర్నిర్మాణం అంటే పునఃప్రారంభానికి అనుకోవచ్చు, దానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు రేపు రాబోతున్నారనమాట. సో ఇది గ్రాండ్గా లక్షలాది మందితో ఒక బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారు. ప్రభుత్వం దాదాపుగా ఒక నెల రోజుల నుంచి దీని మీద హడావిడి చేస్తూ ఉంది. సో ఇందులో అత్యంత కీలకమైన పరిణామం ఏంటంటే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రభుత్వం ఆహ్వానం పంపింది. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు నివాసం ఉంటున్న తాడేపల్లి ప్యాలెస్కు కొంతమంది అధికారులు వెళ్ళి ఆహ్వాన పత్రిక అందజేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అందుబాటులో లేరు అని చెప్తే ఆయన పిఏ నాగేశ్వర రెడ్డి గారికి, కేఎన్ఆర్ గారికి ఇచ్చారంట. కేఎన్ఆర్ గారికో లేదంటే సమ్ ప్రోటోకాల్ అధికారులకో ఇచ్చారు అని చెప్పి ఏదో వార్త వచ్చింది. అది ఎంతవరకు ఎవరికి ఇచ్చారనేది తర్వాత పెడితే మొత్తానికి అధికారికంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆహ్వానం పంపించడం అయితే వాస్తవం. ఎమ్మెల్యే హోదాలో పంపించారా, మాజీ ముఖ్యమంత్రి హోదాలో పంపించారా, ప్రతిపక్ష నేత హోదాలో పంపించారా అంటే ఎమ్మెల్యే హోదాలో కాదు. సాధారణంగా అందరు ఎమ్మెల్యేలకి ఏమీ లేదు కదా. అలాగే ప్రతిపక్ష నేత హోదాలో కావడానికి ఆయన ప్రతిపక్ష నేత హోదా లేదు, కేవలం మాజీ ముఖ్యమంత్రి హోదాలో పంపించారు. పోనీ అందరు ఎమ్మెల్యేలకి పంపించినట్టే ఈయనకు కూడా పంపించారంటే సబ్జెక్టే కాదు. కానీ ఇక్కడ ఏదైనా సరే జగన్మోహన్ రెడ్డి గారికి ఇది ఒక అవకాశం అనేది నేను చెప్పాలనుకున్న ఉద్దేశం. 2019 నుంచి 2024 మధ్యలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు చేసిన తప్పులకు, కొన్ని పాపాలకు రేపు సభకు వెళ్ళడం ఒక పరిష్కారం అనుకోవచ్చు, ఆ ప్రాయశ్చిత్తం అనుకోవచ్చు ఖచ్చితంగా. బహుశా వైసీపీలో ఉన్న పెద్దలు ఎవరైనా ఉంటే ఈ విషయం మీద ఆలోచించి జగన్మోహన్ రెడ్డి గారికి సలహా ఇవ్వడం మంచిది. జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని వికేంద్రీకరణ అనే గేమ్ ఆయన్ను 151 నుంచి 11కు తీసుకురావడంలో కీలక పాత్ర పోషించింది. రాజధాని వికేంద్రీకరణ పేరుతో ఆయన చేసిన నాశనం, వినాశనం, విధ్వంసం రాష్ట్ర ప్రజల్లో ఏ ప్రాంతం వాసులకు నచ్చలేదు అనడానికి 2024 ఎన్నికలే నిదర్శనం. వైజాగ్ రాజధాని అన్నారు, అక్కడేమైనా వైసీపీకి ఓట్లు వచ్చాయంటే రాలా. కర్నూలు న్యాయ రాజధాని అన్నారు, అక్కడేమైనా వైసీపీకి ఓట్లు వచ్చాయంటే రాలా. కర్నూలులో వైసీపీ కంచుకోటలు కూడా పోయాయి. ఇక అమరావతి గురించి చెప్పే పనే లేదు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఆడిన మూడు రాజధానుల గేము ఏ ప్రాంతంలో వాసులకు నచ్చలేదనడానికి ఎంతకన్నా ఉదాహరణ కావాలా? వైసీపీ వ్యతిరేక గాలిలో కూడా వైజాగ్ వాళ్ళు వైసీపీకి ఓటేయచ్చుగా, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయచ్చుగా. పైగా ఆయనే చెప్పాడు కదా, నేను ఎక్కడి నుంచే ప్రమాణ స్వీకారం చేస్తాను రెండోసారని. సో అది చూసైనా అక్కడ ప్రాంత వాసులు ఓటేయచ్చుగా, వేయలేదు. వేయలేదు అంటే దాని అర్థం ఏంటి? మాకు రాజధాని వద్దయ్యా, నువ్వు వద్దు ముఖ్యమంత్రిగా, మాకు రాజధాని కూడా వద్దు అని అర్థం. నువ్వు వద్దు, నీ రాజధాని వద్దు బాబు, నీకు దండం అని పచ్చిగా చెప్పడం అర్థం అనమాట.
సో దానివలన ఆ రిజల్ట్ చూసైనా జగన్మోహన్ రెడ్డి గారిలో మార్పు రావాలి, తనకు తాను తెలుసుకోవాలి. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకునే స్థితిలో లేరు, మారే స్థితిలో లేరు. అలా మారితే ఆయన ఎందుకు ఈ పరిస్థితుల్లో ఉంటాడు? ప్రజా తీర్పుని ఇప్పటికే ఆయన గౌరవించలేదు. ఎస్, ప్రజా తీర్పు మాకు ఇలా వచ్చింది కాబట్టి మేము గౌరవిస్తున్నాం, ఈ 5 ఏళ్ళు మా పాత్ర మేము పోషిస్తామని ఆయన ఇప్పటికే ఆ మాట సముచితంగా గౌరవంగా అనలేదు. సరే, అనపోతే లేదు కాక రేపు ఈ రాజధాని సభకు వెళ్ళడం ద్వారా ఆయనకు రెండు మూడు రకాల లాభాలు ఉంటాయి. ఫస్ట్ లాభం ఏంటంటే, నేను మళ్ళీ అధికారంలోకి వస్తే రాజధానిని మార్చను. సో ప్రజలకి రాజధాని మార్చడం ఇష్టం లేదు కాబట్టి నేను ప్రజాభిప్రాయం మేరకే ఒక పార్టీ అధినేతగా, మాజీ ముఖ్యమంత్రి హోదాలో, మళ్ళీ మా పార్టీ గెలిస్తే నేనే ముఖ్యమంత్రి అవుతాను అనే హోదాలో నేను చెప్తున్నాను. సో మళ్ళీ మేము అధికారంలోకి వస్తే రాజధాని జోలికి వెళ్ళం, రాజధాని జోలికి రాం, అమరావతినే రాజధానిగా కొనసాగిస్తాం అని చెప్పుకునే అవకాశం ఉంటుంది. ఒక సంకేతం ఇచ్చినట్టు ఉంటుంది. అట్లీస్ట్ ఆయనకు మైక్ ఇవ్వకపోయినా ప్రజలకు, ఆ అమరావతి ప్రాంత ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు ఒక పాజిటివ్ సంకేతం ఇచ్చినట్టు ఉంటుంది రాజధాని విషయంలో. సర్లే, జగన్మోహన్ రెడ్డి గారికి రాజధాని విషయంలో కనువిప్పు కలిగిందేమోలే, మారాడేమోలే మనిషి అని రాష్ట్ర ప్రజలకు ఒక పాజిటివ్ సంకేతం. అది వైసీపీకి లాభమే తప్ప నష్టమేమీ కాదు. ఇక రెండోది, ఒకవేళ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి నష్టం అవమానం జరిగితే, ఆయనకు మైక్ ఇవ్వకపోతే, ఆయన వేదిక మీదకు పిలవకపోతే, తోటి ఎమ్మెల్యేలకు ఇచ్చే గౌరవం కూడా ఆయనకి ఇవ్వకపోతే అది ఆయన అవమానించినట్టే లెక్క. సో దాన్ని వైసీపీ వాళ్ళు పొలిటికల్గా మార్కెటింగ్ చేసుకోవచ్చు. ఏమీ లేకుండానే వాళ్ళకు వాళ్ళే పెయిడ్ ఆర్టిస్టులను తీసుకొచ్చి, వాళ్ళకు వాళ్ళే జనాలను తీసుకొచ్చి, వాళ్ళకు వాళ్ళే హెలికాప్టర్లు నాశనం చేసేసి జగన్మోహన్ రెడ్డి గారికి భద్రత తీస్తారు, జగన్మోహన్ రెడ్డి గారిని అంతమొందంజాలను చూశారు, జగన్మోహన్ రెడ్డి గారికి అలా చేశారు ఇలా చేశారు అని ప్రచారం చేసుకున్నారు కదా అమరావతి, అది అనంతపురంలోని రాప్తాడులో. సో ఇక్కడ అమరావతి పనులకు వెళ్ళి ఒకవేళ ఆయనకు అవమానాలకు గురైతే, కూటమి ప్రభుత్వం ఆయన కనుక అవమానిస్తే, మైక్ ఇవ్వకుండా, వేదిక ఎక్కనివ్వకుండా, అండ్ మీన్ వేదిక మీద చోటు ఇవ్వకుండా, కనీసం ఒక మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఆయనకు మాట్లాడే అవకాశం అయినా ఇవ్వచ్చు. సో దానివలన ఆయన పొలిటికల్ మార్కెటింగ్ చేసుకోవచ్చు, ఒక సింపతి డ్రామా ప్లే చేయొచ్చు. ఆ పార్టీకి అదొక లాభమే ఒక రకంగా, అటువంటి పార్టీ, అటువంటి ఆలోచనలు ఉండే పార్టీకి. సరే, ఇదంతా రాజకీయ కోణం పక్కన పెడితే వైసీపీ పార్టీ పరంగా, విధానపరంగా ఒక రకంగా రాజధాని విషయంలో మేము క్లారిటీగా ఉన్నాం అని ప్రజలకు సంకేతం ఇవ్వడం ద్వారా వైసీపీ మళ్ళీ ఎదుగుదలకు ఆయన ఇప్పుడే బీజం వేసుకున్నట్టు అవుద్దన్నమాట. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారిలో అంత పాజిటివ్ లక్షణాలు మనం ఆశించలేం. ఆశిస్తే అది మన అత్యాశ మాత్రమే. ఆయన మారతాడు, ఆయన ఇలా వెళ్తాడు, ఆయన ఇలా పాజిటివ్ నిర్ణయాలు తీసుకుంటాడు అనుకొని మనం ఇప్పుడప్పుడే ఆశించలేం. Thank you.